బర్డ్ ఫ్లూ వ్యాధి వచ్చిందని చెప్పి ఇప్పటికే తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో యొక్క వార్తలను, ఈ యొక్క సోషల్ మీడియా వార్తలను ఎవరూ నమ్మొద్దని చెప్పి చికెన్ సెంటర్ల యజమానులు కూడా వినియోగదారులు రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం సిద్దిపేటలోని హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద ఉన్నటువంటి రెడ్డి చికెన్ సెంటర్ దగ్గర ఉన్నాం. ఇప్పటికీ వారు నూట ఇరవై నుంచి నూట ముప్పై టోకెన్లు తీసుకోవాల్సి ఉంది. వినియోగదారులు ఎవరు రావడం లేదంటూ ఒక వాపోతున్న పరిస్థితి ఉంది. ఇటువంటి వదంతులను ఎవరు నమ్మద్దు, ఎందుకంటే చికెన్ సంబంధించి ఈ యొక్క వినియోగదారులు ఉపయోగించుకోవాలి, లేని పక్షంలో ఎక్కడో జరిగింది ఇక్కడ మీరు అపోహలను నమ్మొద్దని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ఒక యజమానులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సిద్దిపేట మొత్తం చూసుకున్నట్టయితే ఇప్పటికీ చికెన్ ప్రియులు ఈ యొక్క చికెన్ సెంటర్ల వద్ద పడిగాపులు కాసిన పరిస్థితి ఉండేది. ఇలా ఆదివారం రోజు ఖచ్చితంగా చికెన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండేది, కానీ ఎవరు కూడా తీసుకోని పరిస్థితి ఉంది. దానికి సంబంధించి చికెన్ యజమాని యొక్క ప్రవీణ్ రెడ్డి ఉన్నారు. చెప్పండి, అంటే ఈ చికెన్ సంబంధించి చూసుకున్నట్టయితే ఎట్లా ఉంది, అంటే కస్టమర్లు ఎలా వస్తున్నారు, ఏంది పరిస్థితి?
ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ఈ వ్యాధి సోకింది. తెల అది కూడా ఆంధ్రప్రదేశ్లో ఒకటి రెండు కోళ్ళ ఫారాలలో మాత్రమే ఉన్నది. కానీ తెలంగాణ ఇలాంటి ప్రభావం లేదు. కానీ సోషల్ మీడియాలో వస్తున్న అపోహ అపోహలను నమ్మొద్దు. ఎందుకంటే ప్రస్తుతం అయితే ఈ వ్యాధి ఇక్కడ లేదు. కానీ వాట్సాప్లలో వచ్చే గ్రూప్లను బట్టి అందరూ అపోహ గుర గురవుతున్నారు. ఇది తింటే ప్రాబ్లం ఏం లేదు. ఇది సెవెంటీ డిగ్రీస్లోనే మనం చికెన్ కానీ హండ్రెడ్ హండ్రెడ్ డిగ్రీస్లో ఉడికిస్తాం కాబట్టి మనకు ఎలాంటి ప్రభావం ఉండదు. సెవెంటీ డిగ్రీస్నే కంప్లీట్ అయిపోతుంది. విత్ ఇన్ సెకండ్లోనే ఇది ఏదైనా వైరస్ ఉన్నా చనిపోతుంది. ఇది బ్రహ్మాండంగా తినొచ్చు చికెన్. కానీ కొంచెం ఇప్పటివరకు మా షాప్లో రెండు వందలు రెండు వందల యాభై టోకెన్లు దాటేది. అటువంటిది ముప్పై టోకెన్ల వరకు ఈరోజు అయింది. ఇది వాట్సాప్ గ్రూప్లో నమ్మి చాలామంది అపోహకు గురవుతున్నారు. బ్రహ్మాండంగా తినొచ్చు. రేపు మాపు మా పౌల్ట్రీ అసోసియేషన్ కూడా మేళా పెట్టి దీని గురించి వివరించడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కానీ ఎవరైనా కానీ దీని గురించి చెప్పడం జరుగుతుంది. ఎలాంటి అపోహలు నమ్మొద్దు, బ్రహ్మాండంగా మీరు చికెన్ తినొచ్చు.
ఓకే, అంటే చికెన్ తీసుకునే వినియోగదారులు ఏం చెప్తున్నారు మీతో? ఎందుకంటే కొంతమంది వచ్చి కిచెన్ చికెన్ సంబంధించి సేల్ తీసుకొని వెళ్తున్నారు, ఏం చెప్తున్నారు వారు మీతో?
అడుగుతున్నారు ఇది ఏదైనా ప్రభావం ఉందా అని అడిగితే ఎలాంటి ప్రభావం లేదు, హండ్రెడ్ పర్సెంట్ తినొచ్చు మీరు. ఇది ఏమన్నా ఆంధ్రాలో ఒకటి రెండు ఫామ్స్లో మాత్రమే వచ్చింది. అది దాన్ని తీసుకొని సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. దాంతో అది ఇబ్బంది జరుగుతుంది. బ్రహ్మాండంగా తినొచ్చు అని చెప్పి మేము కూడా తింటున్నాం, మీరు కూడా తినొచ్చు అని చెప్పి చెప్తున్నాం.
అంటే ఇప్పటికే కోళ్ళు చనిపోయినాయి, కోళ్ళ ఫామ్లో కోళ్ళు చనిపోతున్నాయి బర్డ్ ఫ్లూ వల్ల అని చెప్పి ప్రధానంగా ఆరోపిస్తున్నారు. ఆ విషయంలో మీకు ఎక్కడైనా కనిపించాయి ఆ విషయంలో?
మా దగ్గర అయితే ఇంతవరకు ఏ ప్రభావం లేదు. మరి ఇప్పటివరకు అయితే కోళ్ళు చనిపోవడం కానీ మా ఫామ్ మా షాప్స్కు మేము సప్లై చేయడమే కానీ మా షాప్లలో మేము సప్లై చేయడం కానీ మా షాప్ ఓన్ అవుట్లెట్స్లలో వేసిన కోళ్ళు కానీ ఎక్కడ చనిపోయినట్టు లేదు ఇక్కడ ఇప్పటివరకు అయితే.
ఓకే, అంటే గతంలో ఉన్నటువంటి రేట్ల కంటే ఇప్పుడు రేట్లు ఏమన్నా తగ్గాయా, మరి ఎట్లా ఉన్నాయి రేట్లు ఈ విషయంలో?
రేట్లు సమానంగా ఈ ఈ టైంలో ఉండాల్సిన రేటు మాత్రమే ఉన్నది. కొంచెం ఒక ఐదు నుంచి పది రూపాయలు తగ్గడం జరిగింది ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి. మళ్ళీ ఇది ఒక ఫైవ్ డేస్ వన్ వీక్ కావచ్చు, ఫిఫ్టీన్ డేస్ వరకు మళ్ళీ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటే ఇంకా ఎక్కువ రేటు కూడా అవుతుంది దీన్ని బట్టి చూస్తే.
అంటే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఒక వాస్తవాలు కాదు, అది అపోహలు మాత్రమే. వాటిని ఎవరు కూడా నమ్మద్దు. ఎవరు చికెన్ తీసుకుపోయినా కూడా హీట్ చేసుకొని తినాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చికెన్ ప్రియులు ఈ యొక్క బర్డ్ ఫ్లూ వ్యాధి వచ్చిందని చెప్పి సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా వస్తున్నటువంటి వాస్తవాలు నమ్మకుండా ఈ యొక్క చికెన్ను తీసుకునే పరిస్థితి ఉండాలి తప్ప ఇటువంటి అపోహలను ఎవ్వరు కూడా నమ్మద్దని చెప్పి రెడ్డి చికెన్ యజమాని ప్రవీణ్ రెడ్డి కూడా చెప్తున్న పరిస్థితి అవుతుంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.